జోహార్ జోహార్ జ్యోతిరావు పూలే జోహార్ జోహార్.
జ్యోతిరావు బాపులే 196వ జయంతి. మహారాష్ట్రలో జన్మించిన జ్యోతిరావు బాపులే గారు మహిళల కోసం అలాగే వెనుకబడిన వర్గాల కోసం చాలా కృషి చేశారు. మన భారతదేశపు మొదటి మహిళా ఉపాధ్యాయురాలు జ్యోతి బాపులే గారి భార్య సావిత్రి బాపులే గారు. ఆ పుణ్య దంపతులు మన మహిళల హక్కుల కోసం అలాగే వెనుకబడిన వర్గాల కోసం వారి అభ్యున్నత కోసం చాలా కృషి చేశారు. వాళ్ళ జీవితకాలం కృషి చేశారు. అలాగే మన అంబేద్కర్ గారికి అలాగే కందుకూరి వీరేశలింగం గారికి జ్యోతిరావు బాపులే గారే ఆదర్శంగా నిలిచారు. ఆయన జయంతి రోజే కాకుండా మిగిలిన రోజులు కూడా ఆయన గుర్తు తెచ్చుకోవాల్సిన గొప్ప వ్యక్తి జ్యోతిరావు బాపులే గారు.
ఈరోజు స్వర్గీయ మహాత్మా జ్యోతిరావు పూలే గారి 196వ జయంతి సందర్భంగా సూళ్లూరుపేట నియోజకవర్గం నాయుడుపేట పట్టణంలో బీసీ సోదరుల నాయకత్వంలో ఈరోజు ఆయన జయంతి వేడుకలను జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ శాసనసభ అభ్యర్థిని డాక్టర్ విజయశ్రీ గారు అటెండ్ కావడం చాలా సంతోషం. ఈ భారతదేశంలో ఉండే నిమ్న జాతులకు, బహుజనులకు ఒక దశ దిశ నిర్దేశించిన వ్యక్తి, మొట్టమొదటి వ్యక్తి జ్యోతిరావు పూలే గారు. జ్యోతిరావు పూలే గారు అక్షరాభ్యాసం గురించి, అదేవిధంగా వితంతు వివాహాలను గురించి ప్రజల్లో బాగా ప్రచారం తీసుకొచ్చాడు. మరి ఆయన భార్య సావిత్రిబాయి పూలే గారు ఈ భారతదేశంలోని మహిళలకు ఒక ఆదర్శమూర్తిగా నిలబడింది. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు జ్యోతిరావు పూలే గారి యొక్క స్ఫూర్తితో రాజ్యాంగాన్ని రచించేటప్పుడైతేమి, రాజ్యాంగం ద్వారా ఈ భారతదేశంలోని దళితులకు, నిమ్న జాతులకు హక్కులు కల్పించే విషయంలో కానీ ఆయన జ్యోతిరావు పూలే గారిని ఆదర్శంగా తీసుకొని ఆయన యొక్క భావజాలాన్ని తీసుకొని ఆయన ఆనాడు రాజ్యాంగాన్ని రచించారు. మరి ఈ మహానుభావులు చేసిన సేవల్ని మనం ఎప్పటికీ మరవలేం. జాతి రత్నాలు వీళ్ళు.
జాతి కోసం, నిమ్న జాతుల కోసం, బహుజనుల కోసం పాటుపడిన వ్యక్తి జ్యోతిరావు పూలే గారు. వారి ఆశయాల్ని, వారి ఆదర్శాలను మనం ఎప్పుడు కూడా కొనసాగించుకోవాలా. మరి ఆ వారి ఆశయాలను కొనసాగించేదానికి మేమందరం కూడా కంకణబద్ధులుగా ఉంటామని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఆయన ఎక్కడున్నా, ఏ లోకానున్నా జ్యోతిరావు పూలే గారికి నిమ్న జాతుల మీద ఆయన ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయని చెప్పని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. జై హింద్, జై చంద్రబాబు.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.